హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం తులసి మొక్క గురించి మాట్లాడుకుందాం. వింటర్లో మీ తులసి మొక్క డార్మెన్సీ స్టేజ్లోకి వెళ్తుంది, ఎక్కువ ఎదుగుదల ఉండదు. వింటర్లో మీ తులసి మొక్కలోని కొమ్మలు ఎండిపోయి ఎటువంటి ఎదుగుదల లేకుండా ఆకులు రాలిపోయి ఉంటే కనుక నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించే హోమ్ మేడ్ న్యాచురల్ ఫెర్టిలైజర్ ఇచ్చారంటే ఎండిపోతున్న తులసి మొక్క చిగురించి కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే ఈ వీడియోలో తులసి మొక్కను విత్తనాలతో ఎలా పెంచుకోవాలి, ఏ సాయిల్లో విత్తనాలు వేయాలి తెలుసుకుందాం. నేను ఆల్రెడీ తులసి విత్తనాలు వేసి ఉంచాను కొన్ని కుండీల్లో. విత్తనాలు ఎంతవరకు మొలకలు వచ్చాయి, వాటి గ్రోత్ ఎలా ఉంది, ఇలా అన్ని విషయాలు అప్డేట్స్తో చూపిస్తాను. అలాగే తులసి మొక్కను పెంచుకోవడానికి కొన్ని టిప్స్ కూడా చెప్తాను. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మాస్ రోజ్ గడ్డి గులాబీలు 25 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. 25 colours cost 500 rupees, free shipping అండి. మీరు మొత్తం 25 కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వర్తిస్తుంది. లేదు కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాను అంటే మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేసుకోవాలి. 7 colours cost 150 rupees plus 70 rupees shipping. 10 colours cost 200 rupees plus 70 rupees shipping. 15 colours cost 300 rupees plus 70 rupees shipping. 20 colours cost 400 rupees plus 70 rupees shipping. 25 colours cost 500 rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get start. First మనం తులసి మొక్కను ఇప్పుడే డార్మెన్సీ నుండి బయటకు వచ్చింది కాబట్టి ఎండిపోయిన ఆకులు ఉంటే మొక్కలో అవన్నీ తీసేసి మొక్కను క్లీన్ చేయండి. అలాగే తులసి మొక్కలో ఎండిపోయిన కొమ్మలు, ఎటువంటి ఎదుగుదల లేని కొమ్మలను కట్ చేసి తీసేయండి. ప్రూన్ చేయండి. ప్రూనింగ్ చేయడం వల్ల మొక్కలో కొత్త చిగుర్లు వచ్చి హెల్దీ లీవ్స్ వస్తాయి. చూడండి, మా తులసి మొక్కలో ఫ్లవర్ స్టిక్స్ ఎండిపోయి వీటిలో విత్తనాలు తయారయ్యాయి చూసారా? ఇవన్నీ కూడా కట్ చేసి తీసేయండి. తీసేస్తే గ్రోత్ ఫాస్ట్గా వస్తుంది. ఈ ఎండిపోయిన ఫ్లవర్ స్టిక్స్లో చూడండి, చిన్న చిన్నగా నల్లగా విత్తనాలు ఉన్నాయి కదా, ఇవే తులసి విత్తనాలు. వీటిని సాయిల్లో చల్లితే కొత్త మొక్కలు వస్తాయి. కొన్ని విత్తనాలు చల్లుకోవడానికి నేను పక్కకి తీసుకుని పెట్టుకుంటున్నాను. ప్రూనింగ్ చేసేసాను. ఇప్పుడు దీనిపైన వాటర్ షవరింగ్ చేయండి. మొక్క ఆకుల మీద డస్ట్ ఉంటే అది పోతుంది. రోజు విడిచి రోజు ఇలా తులసి మొక్క మీద వాటర్ స్ప్రే చేస్తే ప్రూనింగ్ చేశాక కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి. ఈ సమయంలో ఎండాకాలంలో తులసి మొక్కకు ఎంత సన్లైట్ ఇవ్వాలో చూద్దాం. సెమీ షేడ్లో పెట్టండి. 2-3 గంటలు ఎండ తగిలితే చాలండి. పొద్దున సమయంలో 7 నుండి 10 గంటల వరకు ఎండ తగిలితే మంచిది. మధ్యాహ్నం అంతా నీడ వచ్చేలాగా చూసుకోండి. పూర్తిగా రోజంతా ఎండలో తులసి మొక్కను పెడితే ఆకుల రంగు డల్గా అయిపోతుంది.
అదే మీరు 2-3 గంటలు ఎండ తగిలే చోట, మధ్యాహ్నం నీడ వచ్చే చోట పెట్టారంటే ఆకులు పచ్చగా డార్క్ గ్రీన్ కలర్లో హెల్దీగా ఉంటాయి. ఆకుల సైజ్ కూడా పెద్దగా వస్తాయి. ఇప్పుడు ప్రూనింగ్ చేసిన తులసి మొక్కకు ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు కుండీలో సాయిల్ని లూజ్ చేయండి. ఇలా గుల్లగుల్లగా సాయిల్ని లూజ్ చేయడం వల్ల రూట్స్కి లైట్, ఆక్సిజన్ బాగా అంది రూట్స్ ఫాస్ట్గా డెవలప్ అవుతాయి, తొందరగా వేర్లు పెరుగుతాయి. ఇప్పుడు ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాం. ఒక మంచి న్యాచురల్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ చెప్తాను. అది ఇచ్చారంటే తులసి మొక్కలు సూపర్ గ్రోత్ ఉంటుంది. తులసి మొక్కకు నైట్రోజన్ ఎక్కువ అందుతుంది. ఇవి ఆవాలు, మస్టర్డ్ సీడ్స్. మన ఇంట్లో వంటగదిలో ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈ ఆవాలను మిక్సీలో వేసి పొడిగా చేసుకోవాలి. ఇలా పొడిగా చేసిన తర్వాత ఒక రోజంతా ఈ పొడిని ఎండలో ఎండబెట్టండి. ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా ఎండకి ఎండిపోతుంది. దీన్ని మీరు డబ్బాలో వేసుకుని నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఒక అర చెంచా ఈ ఆవాల పొడి తీసుకోండి. ఇంకొక అర చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ తీసుకోండి. రెండు కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా. రెండు కలిపితే ఒక స్పూన్ ఫెర్టిలైజర్ తయారైంది. మీ తులసి మొక్క 10 ఇంచుల కుండీలో ఉంటే ఇది ఒక్క చెంచా ఇస్తే చాలు. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఆవాలు ఇవ్వడం వల్ల మొక్కకు హీట్ చేస్తుందేమో అనుకుంటారు, మొక్క పాడవుతుంది అని డౌట్ ఉంటుంది కదా. మనం మొక్క సైజు, కుండీ సైజు బట్టి మొక్కకు ఎంత అవసరమో అంత ఆవపొడి ఇస్తే ఏమీ కాదండి. ఏవైనా మొక్కలకు అవసరమైన దానికన్నా మోతాదు మించి ఇస్తేనే ప్రాబ్లం అవుతుంది. నేను చెప్పిన క్వాంటిటీ కంటే ఎక్కువ ఇస్తే అప్పుడు మొక్క పాడవుతుంది. మీ ప్లాంట్ ఏజ్ బాగా చిన్నదైతే నేను చూపించిన దాంట్లో అర చెంచా ఫెర్టిలైజర్ ఇవ్వండి. మీ మొక్క ఏజ్ పెద్దదైతే మీరు ఒక చెంచా ఇచ్చేయచ్చు. లిమిటెడ్ క్వాంటిటీలో ఇస్తే ఏమీ కాదు. సాయంత్రం సమయంలో లేదా ఎర్లీ మార్నింగ్ మీరు మొక్కలకు ఫెర్టిలైజర్స్ ఇస్తే మంచిది. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయండి. ఆవుపిండిలో nitrogen, phosphorus, potassium, magnesium, iron ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు ఆరోగ్యంగా తొందరగా వస్తాయి. పసుపు కూడా కలిపాం కాబట్టి మట్టిలో ఏమైనా కీటకాలు ఉన్నా అవి చనిపోతాయి. నెలకొక్కసారి ఈ ఫెర్టిలైజర్ తులసి మొక్కకు ఇస్తే చాలు. ఇంపార్టెంట్ నోట్ అండి, ఈ ఆవపిండిని, మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ని ఏప్రిల్ 15 తర్వాత, ఏప్రిల్ 15 నుండి మే, జూన్ ఈ 2 నెలలు అయ్యే వరకు ఇవ్వడం మానేయండి. ఎందుకంటే ఆ సమయంలో ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి కదా, ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం అంత మంచిది కాదు. ఎండలు ఎక్కువ ఉన్న సమయంలో ఈ మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ని అవాయిడ్ చేస్తే బెటర్. మళ్ళీ జూలై నుండి ఇవ్వచ్చు. ఇప్పుడు తులసి మొక్కలను విత్తనాలతో ఎలా పెంచాలో చూద్దామండి. ఇందాక తులసి విత్తనాలు ప్రూనింగ్ చేసినప్పుడు కలెక్ట్ చేసుకున్నాం కదా, వాటిని చల్లుకోవడానికి మట్టిని తయారు చేసుకుందాం. మనం ఎలాంటి మట్టిలో అయినా తులసి విత్తనాలను వేయచ్చు.
ఇలా కుండీలో మీ తులసి మొక్క ఉన్న కుండీలోనే డైరెక్ట్గా విత్తనాలు చల్లేయచ్చు. మట్టి మాత్రం జిగురు మట్టి, క్లే సాయిల్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ మీరు కొత్త మట్టి మిశ్రమం తయారు చేసుకోవాలి అనుకుంటే 50% సాయిల్, 20% కంపోస్ట్, 20% కోకోపీట్ తీసుకోండి. 10% ఇసుక వేయండి. ఈ మట్టి మిశ్రమాన్ని ఉపయోగించి ఇందులో విత్తనాలు వేస్తే బాగా జర్మినేట్ అవుతాయండి. ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని కుండీలో నింపుకుందాం. సాయిల్ని ముందుగానే తడిపేయండి. విత్తనాలు వేసే ముందు మట్టి అంతా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పైన ఇలా విత్తనాలు చల్లేసుకుందాం. విత్తనాలు చల్లాక సన్నగా ఒక పొరలాగా పైన కోకోపీట్ వేయండి. కోకోపీట్ వేశాక లైట్గా వాటర్ స్ప్రే చేయండి. స్ప్రే మాత్రమే చేయాలి, డైరెక్ట్గా వాటర్ వేయకూడదు. ఈ కుండీని మీరు డైరెక్ట్ సన్లైట్ పడని చోట పెట్టుకోవాలి. బట్ బ్రైట్ లైట్ ఉండాలి, నీడగా ఉండాలి, బ్రైట్ లైట్ ఉండాలి. ఈ విత్తనాలు అప్పుడే జర్మినేట్ అవుతాయి. ఈ విత్తనాల అప్డేట్ నేను కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడైతే నేను డైరెక్ట్ కుండీలో విత్తనాలు చల్లాను ఒక నెల క్రితం. వాటి అప్డేట్ చూడండి. ఎన్ని తులసి మొక్కలు మొలిచాయో చూడండి. విత్తనాలు వేసిన 15 రోజులకు ఈ స్టేజ్లో ఉన్నాయి. ఇది విత్తనాలు వేశాక నెల రోజుల తర్వాత అప్డేట్ అండి. ఇది విత్తనాలు వేశాక 45 రోజుల తర్వాత అప్డేట్. మొక్కలు ఈ స్టేజ్కి వచ్చాక మనం షిఫ్టింగ్ చేసుకోవచ్చు పెద్ద కుండీల్లోకి. చూసారు కదా, తులసి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకున్నారు. ఒక మంచి న్యాచురల్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ తెలుసుకున్నారు. అలాగే తులసిని విత్తనాలతో ఎలా పెంచాలో చూసారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.